ఓం శాంతి. ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, పాత ప్రపంచంలోని ముళ్లను నూతన ప్రపంచంలోని పుష్పాలుగా తయారు చేయడం ఇది తెలివైన తోటమాలుల కర్తవ్యం. ప్రశ్న: సంగమ యుగంలో పిల్లలైన మీరు ఏ శ్రేష్టమైన భాగ్యాన్ని తయారు చేసుకుంటారు? జవాబు: ముళ్ళ నుండి సుగంధభరితమైన పుష్పాలుగా తయారవ్వడమే అన్నింటికంటే శ్రేష్టమైన భాగ్యం. ఏ ఒక్క వికారమున్నా వారు ముళ్ళు వంటి వారే. ముళ్ళ నుండి పుష్పాలుగా అయినప్పుడు సతో ప్రధాన దేవతలుగా అవుతారు. పిల్లలైనా మీరు ఇప్పుడు ఇరవై ఒక్క తరాలకు మీ సూర్యవంశీ భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు వచ్చారు. పాట: భాగ్యాన్ని మేల్కొల్పుకొని వచ్చాను. ఓం శాంతి. పిల్లలు పాట విన్నారు. ఇది సాధారణమైన పాట, ఎందుకంటే మీరు తోటమాలులు, తండ్రి తోట యజమాని. ఇప్పుడు తోట మాలులైనటువంటి మీరు ముళ్ళను పుష్పాలుగా చేయాలి. పాటలో ఈ పదాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. భక్తులు భగవంతుడి వద్దకు వచ్చారు. వీరంతా భక్తులు కదా. ఇప్పుడు జ్ఞాన విద్యను చదువుకునేందుకు తండ్రి వద్దకు వచ్చారు. ఈ రాజయోగం చదువు ద్వారానే నూతన ప్రపంచానికి యజమానులుగా అవుతారు. అందుకే భక్తుల అదృష్టాన్ని తయారు చేసుకుని వచ్చాము, క్రొత్త ప్రపంచాన్ని హృదయంలో అలంకరించుకొని వచ్చామని అంటారు. తండ్రి కూడా ప్రతిరోజు స్వీట్ హోమ్, సైలెన్స్ హోమ్ను, స్వీట్ రాజ్యమును స్మృతి చేయమని చెప్తారు. ఇంటిని, సత్యుగాన్ని ఆత్మయే గుర్తు చేసుకోవాలి కదా. ప్రతి సెంటర్లో పిల్లలు ముళ్ళ నుండి పుష్పాలుగా తయారవుతూ ఉన్నారు. పుష్పాలలో కూడా నంబర్ వారుగా ఉంటాయి కదా. శివుడి ఒక్కొక్కరు ఒక్కొక్క రకం పుష్పాలతో పూజిస్తారు. గులాబీ పుష్పాలకు జిల్లేడు పుష్పాలకు రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. ఇది కూడా ఒక తోటనే. కొన్ని గుండు మల్లెపూలు, కొన్ని సంపెంగ పుష్పాలు, కొన్ని రతన జ్యోతి పుష్పాలు, కొన్ని వాసన లేని పుష్పాలు కూడా ఉన్నాయి. వీటిని ఇప్పుడు క్రొత్త ప్రపంచంలోని పుష్పాలుగా చేయాలి. ఈ పాత ప్రపంచంలో ఉన్నవన్నీ ముళ్ళే. అందుకే పాత ప్రపంచంలోని ముళ్ళ నుండి పుష్పాలుగా అయ్యేందుకు తండ్రి వద్దకు వచ్చాము అని పాటలో ఉంది. తండ్రి ఇప్పుడు క్రొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు. ముళ్ళ నుండి పుష్పాలు అనగా దేవి దేవతలుగా తయారవ్వాలి. పాటలోని అర్థం చాలా సహజంగా ఉంది. మనము క్రొత్త ప్రపంచం కొరకు అదృష్టాన్ని మేల్కొల్పుకునేందుకు వచ్చాము. క్రొత్త ప్రపంచం అంటే సత్యుగం. కొంతమందిది సతో ప్రధాన భాగ్యము, మరికొంతమందిది రజో తమోల భాగ్యం. కొంతమంది సూర్యవంశీ రాజులుగా అవుతారు, కొంతమంది ప్రజలుగా అవుతారు, మరి కొంతమంది ప్రజలకు కూడా నౌకర్లు చాకర్లుగా అవుతారు.
ఈ క్రొత్త ప్రపంచ రాజ్యం స్థాపన అవుతూ ఉంది. భాగ్యాన్ని మేల్కొల్పుకునేందుకు పాఠశాలకు వెళ్తారు కదా. ఇక్కడ ఇది నూతన ప్రపంచ విషయం. ఈ పాత ప్రపంచంలో ఇంకా ఏ అదృష్టాన్ని తయారు చేసుకుంటారు? మీరు భవిష్య నూతన ప్రపంచంలో దేవతలుగా అయ్యే భాగ్యాన్ని తయారు చేసుకుంటున్నారు. ఆ దేవతలకు అందరూ నమస్కరిస్తూ వచ్చారు. ఒకప్పుడు మనమే దేవతలుగా పూజ్యులుగా ఉండేవారము, మళ్ళీ మనమే పూజారులుగా అయ్యామని మీకు తెలుసు. ఇరవై ఒక్క జన్మలకు వారసత్వం తండ్రి నుండి లభిస్తుంది. దీనిని ఇరవై ఒక్క తరాలు అని అంటారు. బాల్యం నుండి వృద్ధావస్థ వరకు ఒక తరము అని అంటారు. తండ్రి ఇరవై ఒక్క తరాలకు వారసత్వం ఇస్తారు. ఎందుకంటే అక్కడ యువావస్థలో కానీ, బాల్యంలో కానీ, మధ్యలో కానీ అకాల మృత్యు ఉండనే ఉండదు. అందుకే దానిని అమరలోకమని అంటారు. ఇది మృత్యులోకం, రావణ రాజ్యం. ఇక్కడ ప్రతి ఒక్కరిలో వికారాలు ప్రవేశించి ఉన్నాయి. ఒక్క వికారమున్నా అది ముల్లే కదా. ఒక్క వికారమున్నా రాయల్గా ఉన్న సుగంధ పుష్పాలుగా తయారు చేయడం తోట మాలికి తెలియదు అని తండ్రి భావిస్తారు. విజయమాలలో కూర్చబడేందుకు అర్హత గల పుష్పాలుగా అవ్వాలి. దేవతల వద్దకు మంచి మంచి పుష్పాలు తీసుకెళ్తారు. ఎలిజబెత్ మహారాణి వస్తే ఫస్ట్ క్లాస్ పుష్పాల మాల తయారు చేసుకుని తీసుకెళ్తారు కదా. ఇక్కడ మనుషులు తమో ప్రధానంగా ఉన్నారు. శివుడిని భగవంతుడు అని అంటారు, అనగా వారు అత్యంత ఉన్నతులు కదా. శివుడు ఉమ్మెత్త పూలు తినేవాడు అని, బంగు తాగేవాడు అని ఎంతగానో నిందలు చేశారు. పుష్పాలు కూడా జిల్లేడు పుష్పాలను తీసుకెళ్తారు శివలింగం వద్దకు. అటువంటి పరంపిత పరమాత్మ వద్దకు ఏం తీసుకెళ్తున్నారు? తమో ప్రధానమైన మనుషుల వద్దకు ఫస్ట్ క్లాస్ పుష్పాలు తీసుకెళ్తారు. శివుడి మందిరానికి ఏం తీసుకెళ్తారు? పాలు కూడా ఎటువంటివి తీసుకెళ్తారు? ఐదు శాతం పాలు, మిగిలిన తొంభై ఐదు శాతం నీరు. భగవంతుడికి ఎటువంటి పాలు ఇవ్వాలి? భగవంతుడిని ఎలాంటి పాలతో అభిషేకం చెయ్యాలో, ఎలా చెయ్యాలో కూడా తెలియదు. ఇప్పుడు మీకు చాలా బాగా తెలుసు. మీలో కూడా నంబర్ వారుగా ఉన్నారు. బాగా తెలిసిన వారిని సెంటర్కు పెద్దగా చేస్తారు. అందరూ ఒకే విధంగా ఉండరు. చదువు ఒక్కటే అయినా మానవుల నుండి దేవతలుగా తయారయ్యే లక్ష్యం ఉండినా టీచర్లు నంబర్ వారుగా ఉన్నారు కదా. విజయమాలలో వచ్చేందుకు ముఖ్యమైన ఆధారం చదువు. చదువేమో ఒక్కటే కానీ ఉత్తీర్ణులయ్యేవారు నంబర్ వారుగా ఉంటారు. చదువే ముఖ్యమైన ఆధారం. కొంతమంది విజయమాలలో ఎనిమిది పూసల మాలలో వస్తారు, కొంతమంది నూట ఎనిమిది మాలలో వస్తారు, కొంతమంది పదహారు వేల నూట ఎనిమిది మాలలో వస్తారు. వంశాన్ని తయారు చేస్తారు కదా. వంశ వృక్షం తయారైనప్పుడు మొట్టమొదట ఒక ఆకు, రెండు ఆకులు అలా వృద్ధి చెందుతూ వెళ్తాయి. ఇది కూడా వృక్షమే. కొన్ని వంశాలు ఉంటాయి. ఉదాహరణకు కృపలాని వంశము మొదలైన ఉంటాయి.
అవన్నీ హద్దు వంశాలు, ఇది బేహద్దు వంశం. ఈ వంశానికి మొట్టమొదటి వారెవరు? ప్రజాపిత బ్రహ్మ. వారిని గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారు. కానీ ఇది ఎవ్వరికీ తెలియదు. ఈ సృష్టి రచయిత ఎవరో మనుషులకి ఏమాత్రం తెలియదు. అహల్యలాగా పూర్తి రాతి బుద్ధి కలవారిగా అయిపోయారు. అలా అయినప్పుడే తండ్రి ఇక్కడికి వస్తారు. మీరు ఇక్కడకు అహల్య బుద్ధి నుండి పారస బుద్ధి కలవారిగా కావడానికి వచ్చారు. దాని కొరకు జ్ఞానం కూడా ధారణ చేయాలి కదా. తండ్రిని గుర్తించాలి, చదువును గురించి యోచించాలి. ఈరోజు వచ్చారు అనుకోండి, రేపు అకస్మాత్తుగా శరీరం వదిలేస్తే ఏ పదవి పొందగలరు? జ్ఞానము కొద్దిగా కూడా తీసుకోలేదు. ఏమీ నేర్చుకోకుంటే ఏ పదవి పొందుతారు? సమయం గడిచే కొలది ఆలస్యంగా శరీరం వదిలే వారికి సమయం చాలా కొద్దిగా లభిస్తుంది. ఎందుకంటే సమయం తగ్గుతూ వస్తుంది. అందులో జన్మ తీసుకొని ఏం చేయగలరు? మీలో ఎవరైనా వెళ్తే ఏదైనా మంచి కుటుంబంలో జన్మ తీసుకుంటారు, సంస్కారాలు తీసుకెళ్తారు కనుక ఆత్మ వెంటనే మేల్కొంటుంది, శివబాబాను స్మృతి చేయడం మొదలెడుతుంది. సంస్కారమే లేకుండా అలాగే ఉంటే ఏమీ జరగదు. ఇవన్నీ చాలా సూక్ష్మంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. తోటమాలి మంచి మంచి పుష్పాలు తీసుకొస్తే అతని మహిమ కూడా గాయనం చేయబడుతుంది. పుష్పాలు తయారు చేయడం తోటమాలి కర్తవ్యం కదా. తండ్రిని స్మృతి చేయడం రాని పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు. అదృష్టంపై ఆధారపడి ఉంటుంది. అదృష్టంలో లేకుంటే ఏమాత్రమూ అర్థం చేసుకోలేరు. భాగ్యశాలి పిల్లలు తండ్రిని యథార్థంగా తెలుసుకొని వారిని పూర్తిగా స్మృతి చేస్తారు. తండ్రితో పాటు నూతన ప్రపంచాన్ని కూడా స్మృతి చేస్తూ ఉంటారు. మేము నూతన ప్రపంచం కొరకు నూతన భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు వచ్చాము అని పాటలో కూడా ఉంది. ఇరవై ఒక్క జన్మలకు తండ్రి నుండి రాజ్య భాగ్యం తీసుకోవాలి. ఈ నశాలో ఖుషీలో ఉంటే ఇటువంటి పాటల అర్థంను సూచిస్తే చాలా అర్థం చేసుకుంటారు. స్కూలులో కూడా భాగ్యంలో లేకుంటే ఫెయిల్ అవుతారు. ఇది చాలా పెద్ద పరీక్ష. స్వయం భగవంతుడే కూర్చొని చదివిస్తూ ఉన్నారు. ఈ జ్ఞానం అన్ని ధర్మాల వారికి తెలుపబడుతున్నది. తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైనా నన్ను స్మృతి చేయండి. ఏ దేహదారి మనిషిని భగవంతుడు అని అనరు. బ్రహ్మ విష్ణు శంకరులను కూడా భగవంతుడు అనరు. వారు సూక్ష్మవతన వాసులైన దేవతలు. ఇక్కడ ఉండేవారు మనుష్యులు. ఇప్పుడు ఇక్కడ దేవతలు లేనే లేరు. ఇది మనుష్య లోకం. ఈ లక్ష్మీనారాయణులు దైవీ గుణాలు కలిగిన మనుష్యులు. దానిని దైవీ మతం అని అంటారు. సత్యుగంలోని వారందరూ దేవి దేవతలు. సూక్ష్మవతనంలో బ్రహ్మ విష్ణు శంకరులు ఉంటారు.
బ్రహ్మ దేవతాయ నమః, విష్ణు దేవతాయ నమః అని పాడుతూ శివ పరమాత్మాయ నమః అంటారు. దేవత అనరు శివుణ్ణి. మనుషులను భగవంతుడు అని అనరు. మూడు అంతస్తులు ఉన్నాయి కదా, మనం మూడవ అంతస్తులో ఉన్నాం. సత్యుగంలోని దైవీ గుణాలు కలిగిన మానవులే అసురీ గుణాలు కలవారిగా అవుతారు. మాయా గ్రహణం పట్టిన వెంటనే అపవిత్రంగా అవుతారు. చంద్రుడికి కూడా గ్రహణం పడుతుంది. అవన్నీ హద్దు విషయాలు, ఇవి బేహద్దు విషయాలు. బేహద్దు పగలు, బేహద్దు రాత్రి, బ్రహ్మ పగలు, బ్రహ్మ రాత్రి. మీరు ఇప్పుడు ఒక్క తండ్రి ద్వారానే చదువుకోవాలి, మిగిలినవన్నీ మర్చిపోవాలి. తండ్రి ద్వారా చదువుకున్నందున మీరు నూతన ప్రపంచానికి అధికారులుగా అవుతారు. ఇది సత్య సత్యమైన గీతా పాఠశాల. సదా పాఠశాలలోనే ఉండరు. భగవంతుని కలుసుకునే మార్గం భక్తి మార్గమని. ఎవరెంత ఎక్కువగా భక్తి చేస్తే భగవంతుడంత రాజీ పడతారు అని, వారు వచ్చి ఫలితాన్ని ఇస్తారు అని మనుషులు అనుకుంటారు. ఈ విషయాలను మీరు మాత్రమే అర్థం చేసుకుంటారు. భగవంతుడు ఒక్కరే. ఇప్పుడు వారు భక్తికి ఫలితమునిస్తున్నారు, జ్ఞానాన్ని. మొట్టమొదటి ఎవరు సూర్యవంశ పూజ్యులుగా ఉండేవారో వారే అందరికంటే ఎక్కువగా భక్తి చేశారు ద్వాపరం నుండి. వారే ఇప్పుడు ఇక్కడికి వస్తారు. మొట్టమొదట శివబాబాను అవ్యభిచారి భక్తి చేశారు ద్వాపరయుగంలో ఒక్క శివలింగానికి మాత్రమే. అందువలన మొట్టమొదటి భక్తులు మీరే. తర్వాత క్రింద పడుతూ పడుతూ తమో ప్రధానమవుతారు. అర్ధకల్పం భక్తి చేశారు, అందుకే మొట్టమొదట మీకే జ్ఞానం ఇస్తూ ఉన్నారు. మీలో కూడా నంబర్ వారుగా ఉన్నారు. మేము దూరంగా ఉన్నాము, అందువలన ప్రతిరోజు చదువుకోలేమని సాకులు చెప్పరాదు. కొంతమంది పది మైళ్ళ దూరంలో ఉన్నామని అంటారు. అరే, మీరు బాబా స్మృతిలో పది మైళ్ళు నడిచినా అలసట రాదు. ఎంత గొప్ప ఖజానాను తీసుకునేందుకు వెళ్తున్నారు. దర్శనం కొరకు తీర్థయాత్రలకు మనుషులు కాలి నడకన వెళ్తారు, క్యూలో నిలబడతారు, ఎన్నో ఎదురు దెబ్బలు తింటారు. ఇది ఒకే ఊరిలోని మాట. సెంటర్ మీ ఊరిలోనే ఉండొచ్చు, లేదు దగ్గరగా ఉండొచ్చు. నేను మీకోసం ఎంతో దూరం నుండి వస్తుంటే మీరు ఇల్లు ఐదు మైళ్ళ దూరంలో ఉంది అని అంటారా? వాహ్! ఖజానాలు తీసుకునేందుకు పరుగెత్తుకొని రావాలి. కేవలం దర్శనం చేసుకునేందుకు అమరనాథ్కి ఎక్కడెక్కడి నుండో వస్తారు. అమరనాథుడైన బాబా ఇక్కడ చదివించేందుకు స్వయంగా తానే వచ్చారు. మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా చేసేందుకు వచ్చాను. మీరు సాకులు చెప్తూనే ఉంటారా? ఉదయం అమృత వేళలో ఎవరైనా రావచ్చు, అప్పుడు ఏ భయము ఉండదు, ఎవరు మిమ్మల్ని దోచుకోరు కూడా. ఏవైనా నగలు మొదలైనవి ఉంటేనే లాక్కుంటారు. దొంగలకు కావలసినది ధనం, వస్తువులు, కానీ అదృష్టంలో లేకుంటేనే సాకులు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. చదువుకోకుంటే మీ పదవిని కోల్పోతారు. తండ్రి భారతదేశంలోనే వస్తారు, భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేస్తారు. సెకండ్లో జీవన్ముక్తికి మార్గాన్ని తెలుపుతారు. కానీ పురుషార్థం చేస్తే కదా, ఒక్క అడుగు కూడా వేయకుంటే ఎలా చేరుకోగలరు? ఇది ఆత్మ పరమాత్మల కలయిక అని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. స్వర్గ వారసత్వాన్ని తీసుకునేందుకు తండ్రి వద్దకు వచ్చారు. నూతన ప్రపంచ స్థాపన జరుగుతూ ఉంది. స్థాపన పూర్తి అవుతూనే వినాశనం మొదలవుతుంది. ఇది అదే మహాభారత యుద్ధం కదా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తండ్రి ఇస్తున్న జ్ఞాన ఖజానాను తీసుకునేందుకు పరిగెత్తుకొని రావాలి. ఎలాంటి సాకులు చెప్పరాదు. తండ్రి స్మృతిలో పది మైళ్ళు నడిచినా అలసట కలగదు. సెకండ్ పాయింట్, విజయమాలలో వచ్చేందుకు ఆధారము చదువు. చదువుపై పూర్తి గమనం ఉంచాలి. ముళ్ళను పుష్పాలుగా తయారు చేసే సేవ చేయాలి. స్వీట్ హోమ్ స్వీట్ రాజ్యాన్ని స్మృతి చేయాలి. వరదానం, సంగమయుగ మహత్వాన్ని తెలుసుకొని ఒకటికి అనేక సార్లు ప్రతిఫలాన్ని ప్రాప్తి చేసుకునే సర్వప్రాప్తి సంపన్న భవ. సంగమయుగంలో బాప్దాదా మాట ఇస్తున్నారు, ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నారు. ఒకటి ఇవ్వండి, లక్ష తీసుకోండి. ఎలాగైతే శ్రేష్టమైన సమయము, సర్వశ్రేష్టమైన జన్మ, సర్వశ్రేష్టమైన బిరుదులు ఈ సమయంలో ఉన్నాయో అలా సర్వప్రాప్తుల అనుభవం కూడా ఇప్పుడే జరుగుతుంది. ఇప్పుడు ఒకటికి కేవలం లక్ష రెట్లే కాదు, ఎప్పుడు కావాలి అంటే అప్పుడు, ఏం కావాలి అంటే అది ఇచ్చేందుకు తండ్రి సేవకుడి రూపంలో బంధింపబడి ఉన్నారు. ఒకటికి లెక్కలేనన్ని సార్లు రిటర్న్ ప్రతిఫలం లభిస్తుంది. ఎందుకంటే వర్తమాన సమయంలో స్వయం వరదాతయే మీ వారిగా ఉన్నారు. ఎప్పుడైతే బీజమైన తండ్రి మీ చేతిలో ఉన్నారో అప్పుడు బీజం ద్వారా ఏం కావాలి అంటే అది సెకండ్లో తీసుకొని సర్వప్రాప్తులతో సంపన్నంగా అవ్వగలరు. స్లోగన్, ఎటువంటి పరిస్థితి వచ్చినా పరిస్థితి వెళ్ళిపోవాలి కానీ ఖుషి వెళ్ళిపోరాదు. పరిస్థితితో పాటు ఆనందం వెళ్ళిపోరాదు. అవ్యక్త సూచన, ఏకాంత ప్రియులుగా ఈ ఏకత మరియు ఏకాగ్రతను స్వంతం చేసుకోవటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఏకత మరియు ఏకాగ్రత ఈ రెండు సఫలత కార్యాన్ని చేసే శ్రేష్టమైన భుజాలు. ఏకాగ్రత అనగా సదా నిర్వ్యర్థ సంకల్పం, నిర్వికల్పం. వ్యర్థ సంకల్పాల నుండి, వికల్పాల నుండి అతీతులుగా ఉంటారు. ఎక్కడైతే ఐక్యత మరియు ఏకాగ్రత ఉంటాయో అక్కడ సఫలత అనగా విజయం కంఠహారంగా ఉంటుంది. వరదాతకు ప్రియమైన ఒక మాట ఏకావ్రత. ఒకే బలము, ఒకే విశ్వాసము, దానితో పాటు ఏక మతము, మన్మతము పరమతము కాదు, ఏకరసం. ఏ వ్యక్తి వైభవాల రసము కాదు. అలాగే ఏకత, ఏకాంత ప్రియత. ఓం శాంతి.